హాయ్ వాస్ నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం సో చూడండి నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా జర్రి కాటుకు సింపుల్గా మరియు ఎఫెక్టివ్గా పనిచేసే అద్భుతమైన పూర్వీకుల చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది మీరు చూస్తున్నటువంటి మొక్క ఇది ఉత్తరేని మొక్క దీన్ని చిరుచిటా అని లడ్జీరాని అపమార్గాన్ని పిలుస్తూ ఉంటారు ఇక్కడ మీరు చూడ్డానికి అంటే ఇది పూర్తిగా ఇంకా పెద్దగా కాలేవు ఇక్కడ ఉన్నటువంటి మొక్కలు పెద్దగా అయితే కనుక మనకు అక్కడ పైన నుండి ఒకటి కూచుకునే విధంగా అంటే దాని యొక్క గింజలు అనేటివి కుచ్చుకునే విధంగా కనిపిస్తాయి మీరు ఏదైతే ఫోటోలో చూస్తున్నారో ఆ విధంగా సో ఇది దీన్ని గుర్తుపెట్టడానికంటే మనము ఈ ఉత్తరైన మొక్క అనేది ఎప్పుడైతే ఈ కుచ్చుకునే విధంగా ఏవైతే మన వడ్లలా కనిపిస్తున్నాయో ఇలా పైకి లేస్తేనే దీన్ని గుర్తుపెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది కొంతమందికి తెలియని వారికి సో తెలిసిన వారికి అయితే ఇలా ఆకులను చూస్తేనే తెలిసిపోతుంది ఈ జర్రి కుట్టినవారు వెంటనే ఇలా ఏదో ఆకులను తెంపి బాగా నలిపి ఆ కుట్టిన ప్లేస్లో దీన్ని పెట్టేసి ఏదైనా చిన్న గుడ్డతోటి కట్టారంటే వెంటనే ఆ నొప్పి శాంతిస్తుంది మంట పోటు అనేది తగ్గిపోతుంది విషం కూడా దిగిపోతుంది సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మరి పక్కన ఉన్న బెల్లైకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ ఉంటాయి సో మరిన్ని వీడియోస్ కోసం థ్యాంక్ యూ